ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం కలుజువ్వలపాడు గ్రామంలో భార్యను అతి క్రూరంగా పందిరి గుంజలకు చేతులు కట్టేసి బెల్టుతో చావు బాదిన సంఘటనలో భర్తతో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టినట్లు పొదిలి సిఐ వెంకటేశ్వరరావు తెలిపారు.
ఓకే. ఈ నెల శనివారం రోజున గురునాథం బాలాజీ అనే వ్యక్తి అతని రెండవ భార్య, అక్క మరియు అక్క కొడుకుతో కలిసి తన మొదటి భార్య అయిన భాగ్యలక్ష్మి అలియాస్ భాగ్యమ్మ అనే ఆవిడ్ని అత్యంత కిరాతకంగా, పాశవికంగా ఆమెని వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర పందిరి గొంజలకు రెండు చేతులు కట్టేసి అమానుషంగా కొట్టడం జరిగింది. ఈ కేసులో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన తర్వాత మేము వెళ్ళేసి, నేను, మా డిఎస్పి గారు, మా ఎస్ఐ గారు అందరం కూడా మా ఎస్పీ గారి స్వీయ పర్యవేక్షణలో సారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇమీడియట్గా ఆమె దగ్గరికి వెళ్ళి రష్ అయ్యి ఆమెను హాస్పిటల్లో చేర్పించి, ఆమె కేసు ఇవ్వడానికి కొంత సంశయించినా కూడా ఆమెకు ధైర్యం చెప్పి ఆమె దగ్గర ఒక రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన వెను వెంటనే ఈ దర్యాప్తు వేగవంతం చేసేసి ఈ ఆడవాళ్ళ మీద ఇటువంటి పాశవికమైన చర్యలకు పాల్పడేది ఎవరైనా సరే, ఈవెన్ అతని భర్త అయినా సరే క్షమించకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజున వాళ్ళని అందరినీ కూడా ఉదయం పది గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో వాళ్ళని కూడా విచారించడం జరిగింది. వాళ్ళని కూడా విచారిస్తే ఆ భర్త కానీ మిగిలిన వాళ్ళు కూడా ప్రధానంగా ఆమె అతని అవసరాలకు కొన్ని అవసరాల నిమిత్తము డబ్బులు ఇవ్వలేదనేది, రెండవది వచ్చేసి ఆమె మీద కొంతకాలంగా వీరు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే రెండవ భార్యను చేసుకున్న తర్వాత గత ఆరు సంవత్సరాల నుంచి ఆవిడ కలుజువలపాడులో ఉంటుంది.